జిలేబ్ ఎట్ట కదులుతున్నారు చూడండి, గిజి గిజుగులు. ఇద్దరికి ఒకేసరిగా. ఏయ్ ఏయ్ అదిగా మా ఆయనకి ఏదో పోయింది చేప, మా బాబాకైతే పడింది. Hi friends, welcome to M G vlogvideos. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ఇప్పుడైతే మేము ఏడు దగ్గరకైతే వచ్చేస్తున్నాము కరగాలంతో చేపలు పట్టేయాలనేసి. ఒకసారి ఏటైతే చూడండి, ఇదంతా రాళ్ళే రప్పలు. ఇంక మనం ఈ సొందు నడుచుకుంటా పోతే అవతలకైతే పోవాలి, అంటే ఏటు దాటుకుని అవతల పోయి అటు సైడ్ అయితే మనం చేపల వేట అయితే చేయాలి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నదో. ఇప్పుడు ఆ చట్టంలో పడి ఏటుకు అవతల పోయి మరి మనమైతే చేపల వేట అయితే చేయాలి. కానీ కర్రగాలంతో ఇంతకుముందు మీకు అయితే వీడియో అయితే చూపించినాము. మామూలుగా గిట్టు మీద చేరి మేము జలాలు కానీ ఏమైనా చేపలు పట్టి అయితే తినున్నాం. ఈ రోజైతే నీళ్ళలో చేరి మరి ఏటైతే చేయబోతున్నాం. చాలా థ్రిల్లింగ్గా ఉంది, ఎందుకంటే నీళ్ళలో ఉండడం కూడా చాలా కష్టం, నాకు భయం కూడా. ఇప్పుడైతే మనం ఏటైతే చేద్దామా, ఏం చేపలు పడతాయి చూద్దాం. ఫ్రెండ్స్ మేమైతే ఆ వారం నుంచి అయితే ఈ వారికైతే వచ్చేసినాం చేపలు పట్టేదానికి. ఇప్పుడైతే మా బాబాయ్ అయితే గాలం అయితే వేసేస్తున్నాడు వేసేస్తున్నాడు అనమాట ముందుగానే. ఇప్పుడైతే మనకి జామాలు కానీ జల్ల కానీ ఏదో ఒకటైతే పడుతుంది. బండి గదిలో అయితే మనకైతే చేప అయితే కదు పడగానైతే ఆ బండి అయితే కదులుతుంది.
మునుగుతుంది.
ఆ ఏట్లోకి అయితే వచ్చేస్తున్నాము. అవతలైతే రాయిలు కనిపిస్తున్నాయి కదా, అవతల నుంచి అయితే యువతలకైతే వచ్చేసినాము. మరి చేపల వేట ఎలా జరుగుతుందో ఏమో మనకైతే తెలియదు. చూస్తూనే ఉండండి, వీడియో అయితే స్కిప్ చేయబాకండి, ఓపికగా ఉండాలి ఇటు కాడంతా. మా బాబాయ్ కాకుండా మా ఆయన కాడైతే చేపలు పట్టడానికి అయితే వెళ్ళినాడు. ఎందుకంటే మేము ఒక మూడు గంటలకైతే వచ్చున్నాం చేపలకి, త్వరగా పట్టుకొని పోవాలనేసి అయితే మా ఆయన కాడైతే పోనాడు చేపలు పట్టేదానికి. ఒకసారి అయితే వెయిట్ అయితే చూడండి ఎలాగున్నదో. ఆ పైన కనిపించేదంతా రాళ్ళు, ఇంకపోతే ఇది వేటు. ఇప్పుడైతే మేము ఇక్కడికైతే వచ్చేస్తున్నాము. చూడండి కర్రగాలాలు అయితే వేస్తూ ఉన్నారు. చిక్కంగా ఆడ తగిలించుకునేస్తున్నాడు అనమాట చేపలు పట్టేదానికి. ఏం చేపలు పడతాయో మీకైతే ఖచ్చితంగా చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
లాగినాడు. ఏ అదిగో యావి లాగినట్టు లాగి పడిపోయిందా? జామ అయితే లాగినాడు, మీరే చూస్తున్నారు కదా. ఏమైందో ఏమో, సడన్గా మళ్ళీ చేప అయితే కింద అయితే పడిపోయింది. వావ్, జామ పడినట్టే పడి కింద అయితే పడిపోయింది. ఏమైంది ఏమో మరి. ఫస్ట్ చేప మిస్ అయిపోయాను. ఇద్దరు నెలలా చేరుకునేస్తున్నారు. అప్పుడంటే గట్టి మీద చేరుకుని అది పనిగా కూర్చుని అయితే వేస్తున్నాము. ఇప్పుడు జామాల కోసం అయితే వచ్చేస్తున్నాము. జామాలు కానీ పైలట్లు కానీ ఏదైనా పెద్ద పెద్ద జల్లలు, టెంకా జల్లలు అయితే దొరుకుతాయి అనేసి ఏట్లోకి అయితే వచ్చున్నాము. ఒకటన్నా దానికా దీనికా దానికా దీనికా దేనికి పడుతుందో చూద్దాము. అలలకైతే బెండ్లు అయితే కదులుతున్నాయి కదా, లాక్కుంటా పోతా ఉన్నది బెండుని. మా ఆయన వేసుకున్న పట్టుకున్న బెండుని అయితే చూద్దాము. లాగా లాగా అదిగో ఏం చేప మరి అయితే పడిందా మరి? ఇటు చూపించా, చూపించి ఏం పడిందా? ఇసుకపూరి. ఆ ఇసుకపూరి చేప అయితే పడింది చూడండి ఎట్ట కదులుతున్నదో.
ఇసుకుర్రే
చిక్కాలకైతే వేసేసుకుంటారు. అదిగో ఏమ్మో అంత హైట్ లేపే చేపను పట్టాలంటే. ఇప్పుడు ఏం చేప పడింది? జిలేబా?
వస్తా
జిలేబీ అయితే పడింది ఇప్పుడైతే. చిన్నదే, మితమైంది. చిక్కలైతే తీసుకో. మనకైతే చేపలు అయితే దొరుకుతున్నాయి చూడండి. నేను కూడా అయితే నెలలకైతే దిగేస్తున్నాను. ఇదే గెట్టు. గెట్టు నుంచి అయితే మేము ఇప్పుడు ఏట్లోకి దిగేస్తున్నాము.
ఆగినాది మే
లాగిన దెబ్బతో
రేవసలు తెలుస్తుంది.
ఇందాక దాని మీద కానీ పెద్ద జిలేబీ ఇది.
ఆ దగ్గర నుండి
దగ్గర ముట్టుకురా అంటే నేను కింద పడిపోతాను ఇక్కడ.
ఎందుక
జుడా ఎట్టున్నది పాసే చూడండి ఎలా ఉన్నదో.
రా నువ్వు చూపిద్దరు దగ్గరికి
ఈ పాసులో దాటుకుని పోవాలంటున్నాను చేప దగ్గరికి.
లోతు ఏం లేదు కానీ
దగ్గరికి అది చూపిస్తున్నాను చూడ. అడ్డం తిప్పు. గో జిలేబ్ ఎట్ట కదులుతున్నారు చూడండి, గిజి గిజుగులు అలాగ ఆడిచ్చాయి. ఇందాకలా ఫస్ట్ అతనే జంప్ ఇచ్చి కింద పడుతుంది ఒకటి. కో ఈ వారు పులక్క ఇద్దరు ఒకేసారిగా అయితే బెండ్లు కదులుతున్నాయి అంటున్నారు. చూద్దాము. అమ్మా మా ఆయనదైతే లాగినట్లు లాగి వదిలేసింది. ఇంక పోతే మా బాబాయ్ అన్నాడు. చూద్దాం మా బాబాయ్ కన్నా పడుతుందో పడదో మరి. కానీ వేసి పెట్టుకునే ఉండాలి. పెట్టుకుని ఉంటే మాత్రం చేపలు అయితే పడతాయి.
ఏం అనుకోలేదు అనుకుంటా. లాగా లాగా పడిందమ్మా. చాలా సేపు వేయించింది అయితే నిన్నదే వేయించినట్టుగా ఉంది అదే.
ఆ, ఆ, ఆ.
బొమ్మిచ్చి బొమ్మిచ్చి పట్టేసుకున్నాడు అనమాట చేపని. మళ్ళీ వేస్తున్నారు గాలాలు.
ఆ చేపలు
నీళ్ళైతే చూడండి మా కాలంత లోతులు అయితే ఉన్నాయి నీళ్ళు.
లాస్ట్
ఏమ్మా నేను కూడా పడిపోయేట్టుకున్నా, పడిపోయాను ఫోన్ ఇద్దరు రెండు ఒకేసారి పడిపోతాం. వేస్తున్నారు గాలాలు. కలుదా
పొరగలో
అదే లాగుతున్నా లాగా ఇది ఇప్పుడు చిన్న జిలేబా
ఏ అంటుంది. ఆ,
చాలు. జామాలు అయితే పడతా ఉన్నాయి, చిన్నవి పెద్దవి చిన్నవి పెద్దవా.
ఉమ్.
అబ్బా చిక్కాలకైతే వేసేసినాడు. ఏయ్
మాట్లాడు మాట్లాడు.
చేపలు అమ్ముడమ్ముడు పడుతున్నాయి మనకి. ఏట మళ్ళీ చేపల వేట అయితే మళ్ళీ మనకి, అందుకని అమ్ముడమ్ముడు అయితే చేపలు అయితే పడుతున్నాయి. ఏ చేపలు అయితే చిన్నవైతే పెద్దవైతే లాగా లాగా లాగా
నాయన యాడికే యాడికే సిక్కులేస్తున్నావా?
ఉలుక్కుని కొడుతుందా. ఒక చేప తీసి చిక్కం వేసే లోపల ఇంకొక చేప అయితే పడిపోయింది. వేయండి చేప. బా పరపర పర టప్ అని కొడుతున్నాయా.
అదిగ్గా
అదిగా మా ఆయనకైతే పోయింది చేప, మా బాబాకైతే పడింది. ఇప్పుడు చేప అయితే వేసుకుంటా ఉన్నాడు.
రెండు మూడు గుట్లు నువ్వా?
రెండు ముళ్ళు.
ఎర్ర అయిపోయింది.
అయ్యో ఒకరికి పడింది ఒకరికి పోయింది చేప అయితే. కానీ ఏడా పోతుంది, మళ్ళీ పడుకుంటుండదు ఉండదు. ఇప్పుడు మళ్ళీ పడుతుంది, గాలం వేస్తున్నారు కాబట్టి.
లాగా లాగా ఏడ పోతావా?
వేపించిందా
ఏపించింది, అయిపోయింది. అదిగో లాగుతాను అడగడి.
పట్టేసినాడు. రెండు అవుతుంది బాబాది కూడా. వేసుకుంటూ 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 వెళ్తున్నాం పైకి మనం.
బాగా మంచాలు తినక తినే తినే.
బెండు ముంచి లాపుతుందా?
యాడ్ నీకు వస్తున్నట్టు తీసుకెళ్ళి.
ఈ బెండు కాంచి ఆ బెండు కాడ పోతున్నాను చూడు లాక్కొని. ఏమది ఇంత సూపా? చూడండి, మనకైతే జిలేబీ పిల్లలు అయితే పడుతున్నాయి. ఇప్పుడు దాకా చూస్తూనే ఉన్నారు కదా మీరు. చేపలు అయితే మేమైతే చిక్కనికైతే పట్టేసుకున్నాం, ఇంటికైతే వెళ్ళిపోతాం. ఇప్పుడైతే టైం అయితే సాయంత్రం ఐదు గంటలుగా కావ వస్తున్నది అనమాట. ఈ నెలల్లో అయితే మేము ఎట్ట ఏటాడినామో మీరే చూసినారు కదా. ఇన్నాళ్ళైతే మేము గట్టి మీద చేరి చేపలు అయితే పడతా ఉన్నాము. ఈ రోజైతే మేము ఏట్లోకి వచ్చి నీళ్ళల్లో అయితే చాలా కష్టపడి అయితే మేము జామాయిలు అయితే పట్టినాము. ఎంజీవీ లాగుడే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye friends, bye.